ఇందిరమ్మ ఇళ్లకు సిమెంటు స్టీల్ పరిశ్రమలు సహకరించాలి. ప్రజాప్రభుత్వం మానవీయ కోణంలో ఇందిరమ్మ ఇళ్లను ఇళ్ల పథకాన్ని విజయవంతం చేసేందుకు సిమెంటు స్టీలు పరిశ్రమలు సహకరించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కోరారు. ఇందిరమ్మ ఇళ్లకు స్టీలు ఎందుకు ఎందుకు సహకరిస్తారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పండి. ఫస్ట్ అధికారుల దగ్గర సమన్వయం లేదు కదా, మీ చేతుల్లో ఏం చేస్తారు? ఇందిరమ్మ ఇళ్లకు సిమెంట్ కంపెనీ వాళ్ళు, స్టీల్ కంపెనీ వాళ్ళు పరిశ్రమ అంటే మీ ప్రభుత్వ అధికారులే సహకరిస్తలేరు కదా ఇందిరమ్మ ఇళ్లకు. సిరిసిల్ల rajanna sircilla జిల్లా తలాపన మానేరు వాగు పెట్టుకొని ఇసుక నెలకు రెండు సార్లు ఇచ్చిరా. మొత్తం ఇసుక పదిహేను వందలు పదమూడు వందలకు ఉండే ట్రిప్ ఇసుక ఐదు వేలు ఐదు వేల రూపాయలకు అమ్ముతున్న పరిస్థితి. ఆయనతో వాగువారింది ఇప్పుడు. ఆ ఇసుక లేకుండా మొత్తం ఇండ్లు ప్రైవేట్ కన్స్ట్రక్షన్స్ ఇందిరమ్మ ఇల్లు మొత్తం నిలిచిపోయినాయి. వర్షాలు రాకముందే కొంచెం తొందరపడి కొంచెం ఆ ఇసుక తొందర తొందర ఇస్తే నిర్మాణాలు మంచిగా అవు కదా, తొందరగా అవును కదా. అదును అదును చూసి మళ్ళీ లోకల్ ట్రాక్టర్ల మీద ఇబ్బంది పెట్టుడు. ఇసుక కొట్టే లోకల్ ట్రాక్టర్ల మీద అరగంట, అర్ధగంట, ఇరవై నిమిషాలు, పావు గంట లేట్ అయితే కూడా వాళ్ళ కేసులు నమోదు చేసి జైలుకు పంపుతారు. పద్నాలుగు పద్నాలుగు రోజులు రిమాండ్కు తరలిస్తారు. ట్రాక్టర్లతో ఎటు ఎటు కొడతారండి ఇసుక? ఒక అర్ధగంట లేట్ అయితే, ఇరవై నిమిషాలు లేట్ అయితే కేసులు నమోదు చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ట్రాక్టర్తో దుబాయ్కి పోతారా, హైదరాబాద్ పోతారా? ఇసుక తీసుకున్నారు రెండు టన్నులు, టన్నున్నర మూడు పడుతుంది కదా, మూడు టన్నులు ఎక్కడికి పోతారు? ఎందుకు ఈ పేదలను మొత్తం హింసించడం ఎందుకు? ఇట్లా కేసులు నమోదు చేసుకుంటా జైళ్ళకు పంపుడు తప్పు కదా ఇది. ఒక అర్ధగంట అర్ధగంట లేట్ అయితే కోసం ట్రాఫిక్లో లేకపోతే వాగులు ఎక్కకన్నో దిగకన్నో ఒక్కొక్క ట్రాక్టర్కు దొరకబట్టి రెండు లక్షలు మూడు లక్షలు ఫైన్లు వేస్తున్నారట, లక్ష ఎనభై వేలు. ట్రాక్టర్లు వాడు ఈఎంఐలు కట్టలేకనే పేద బతుకులు ట్రాక్టర్లు ఇక్కడ. మళ్ళీ వాళ్ళకు లక్షలు లక్షలు ఫైన్ వేస్తూ సీజ్ చేసి పదిహేను రోజులు ఇరవై రోజులు లోపల వారిస్తారు. ఏ ఏ అది అసలు ఇసుకను స్మగ్లింగ్ కింద ఎందుకు చూస్తారని నేను అడుగుతాను. ఫస్ట్ ఇందిరమ్మ ఇళ్ళకే కదా కొట్టేది, మీరిచ్చిన కూపన్లతోనే కదా. మీరు ఇసుకున్నప్పుడు రోజు కూప రోజు వే వే బిల్లులు ఇస్తే ఏమైందండి? ఇంకా జిల్లా కలెక్టర్ గారు మీరు ఆ ఇందిరమ్మ ఇళ్ళ మీద కొంచెం స్పీడప్ చేయడానికి మీరు ఖచ్చితంగా దృష్టి పెట్టండి. ఇప్పుడు ఇసుక ఎక్కడి నుంచి తెస్తారో మీరేదండి. నెలకు ఇప్పుడు నెలకు రెండు రోజులు ఇచ్చిర్రట, నాలుగు సార్లు ఐదు సార్లు వే బిల్లు ఇస్తే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు ఆ ఇసుక కొంచెం మనకు స్టాక్ పెట్టుకున్న బాగుండు కదా. ఎందుకు ఇంత ఇక్కడ ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ జరిగింది? ప్రభుత్వ వైపు ఆదిశీనన్న మీరు ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం మీద కూడా దృష్టి సారించాలి. స్టీలు అవే కాదు, ఇంకా ఇసుక, ముఖ్యంగా ఇసుక కొరత ఎక్కువ ఉంది. మొత్తం ఏది కూలీల రేట్లు కూడా పెరిగినాయి. ఒకటేసారి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తుంటే వాళ్ళతో ఒకసారి సు సుతారి సంఘాలతో వాళ్ళతో మాట్లాడి తగ్గించి వాళ్ళ ఇందిరమ్మ ఇళ్ళకు లేకపోతే ఒక ఏజెన్సీ లెక్క కట్టించే ప్రయత్నం అని చేయండి. మొత్తం వాళ్ళే కట్టుకుని ఆర్థిక భారం మళ్ళీ అప్పులు అవుతారు. మీరు ఇచ్చే ఐదు లక్షలకు వాడు మళ్ళీ పది లక్షలు అప్పై వాళ్ళ గుదిబండగా మారుతాయి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఆర్థికంగా. ఇది మాత్రం ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్తున్నా.